ముఖ్యమంత్రికి కోపం వచ్చింది, ఒళ్ళు మండింది. నా భాషలో చెప్పాలంటే మామూలు కూడా కాదు, ఎట్లా అనేది కూడా నేను చెప్తా. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు, ఇది చర్చ జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీలో ఒక నలుగురు ఎమ్మెల్యేలు, ఇద్దరు మినిస్టర్లు, ఒక ఎమ్మెల్సీ అనుకుంటా బహుశా. ఎగ్జాక్ట్గా అక్కడ ఎంతమంది ఉన్నారు అనేది క్లారిటీ లేదు. కొన్ని అంటే ఎగ్జాక్ట్గా వీళ్ళు ఇంతమంది ఐడెంటిఫై చేయడం, వీళ్ళందరూ ఉన్నారు. ముచ్చట పెట్టుకుంటున్నారు. ఏమని ముచ్చట పెట్టుకుంటున్నారు అంటే, రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వ జీవోలు ఎట్లా లీక్ అవుతున్నాయి? అరే మీకు ఆ మాత్రం కూడా అర్థం కాదా? తెలంగాణలో ఇక్కడి వ్యక్తులే కదా ప్రభుత్వ శాఖలలో పనిచేసేటోళ్ళు. గతంలో అధికారంలో ఉన్నది బీఆర్ఎస్ పార్టీ కదా. వీళ్ళు ఏదైనా జీవో తీసుకుంటే లేకపోతే ఇతరత్ర ఇతరత్ర ఏమైనా తీసుకుంటే అది బయటికి రాదా? అది బయట పడదా? తెలియదా తెలంగాణ ప్రాంత ప్రజలకు? ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించండి. జీవో ఎట్లా బయటకు వస్తున్నది అంటే తెలియకుండా అమ్ముకుంటా అనుకున్నారా, లేకపోతే తెలియకుండా ఈ సంపదన అంతా లూటీ చేద్దాం అనుకుంటున్నారా? ఏం చేద్దాం అనుకుంటున్నారు? తెలంగాణ ప్రాంత ప్రజలు ఏమన్నా ఇక్కడ తెలివి తక్కువ అనుకుంటున్నారా? ఈ రాష్ట్రం కోసం వాళ్ళు ఎంత పోరాటం చేసిళ్ళు, ఏం కథ? అలాంటిది తెలంగాణ ప్రాంత ప్రజల కోసం ఈరోజు పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ కూడా ఆలోచించండి. జీవో ఎట్లా బయటకు వచ్చిందని ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సైలెంట్గా చేద్దాం అనుకుంటే ఎట్లా లీక్ అయింది? నువ్వు సైలెంట్గా చేసినా సైలెంట్గా చేయకపోయినా అది అయితే పబ్లిక్ డొమైన్లో పెట్టాలి కదా. సరే ప్రైవేట్గా పెట్టినా అది ఎట్లా అమ్మినావు అనేది రేపు పొద్దుగాల ప్రజలకైతే వివరించాలి కదా. నిన్ను ముఖ్యమంత్రిగా పెట్టింది కేవలం తెలంగాణ ప్రాంత ప్రజలకు జీతగాళ్ళు వీళ్ళు. ఎవరు ఎమ్మెల్యేలైనా ఎమ్మెల్సీలైనా ఎంపీలు అంటే వాళ్ళ సంరక్షణ కోసం మనం నియమించుకున్న వ్యక్తులు. మనం ఓటేసి గెలిపించి బాబు మాకు వ్యవసాయం చేసుకోవాలి, చాలా పని ఉన్నది బాబు, మేము వ్యవసాయ పనిముట్లు తయారు చేసుకోవాలి, మాకు పని ఉన్నది బాబు, ఇంతే. నిజంగా ఇంతే. వాళ్ళు వాళ్ళ పనులలో కుల వృత్తులలో నిమగ్నమవుతారు. వీళ్లకు వాళ్ళు సేవ చేయడానికి రావాలి అంతే, అంతకు మించింది ఏమీ లేదు ఈడ. సైలెంట్గా ఇక చూడు, సైలెంట్గా చేద్దాం అనుకుంటే ఎట్లా లీక్ అయింది, ఎట్లా ఏమనుకుంటారు? సైలెంట్గా చేద్దాం అనుకుంటే ప్రభుత్వం కాదా అది? ప్రజాక్షేత్రంలో ప్రభుత్వం లేదా? ప్రభుత్వం అనేది ప్రజాక్షేత్రంలోనే కదా ఉన్నది. జీవో జారీకి ముందే వివరాలు బయటికి ఎట్లా పోయినాయి? హీల్ట్పై ఆ క్యాబినెట్ వివరాల లీక్పై ప్రభుత్వం ఆందోళన, అనుమానం ఆ ఇద్దరిపైనే. ఇప్పటికే విజిలెన్స్ విచారణకు రేవంత్ సర్కార్ ఆదేశం. సీఎంఓ IT వింగ్లో ఎంక్వైరీ. భారీ కుంభకోణం ఆరోపణలపై ప్రభుత్వ పెద్దల ఉక్కిరి బిక్కిరి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇంత దారుణం అండి. మన సొమ్ము, నీళ్లు, నిధులు, నియామకాలని ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన మన తెలంగాణలో ఈరోజు వీళ్ళు ఈ దొంగలు కలిసి ఏం చేసిల్లంటే బయట ఏవి పొక్కకుండా, బయట ఏది తెలియకుండా, బయటికి రహస్యం ఏది రాకుండా వీటన్నింటినీ సైలెంట్గా ఖతం చేద్దాం అనుకున్నారు.